మీ కళ్ళ దళిత పక్కన పెట్టేయండి ప్రతి కంటి సంస్థకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్ మనం వైజాగ్ వచ్చేసామండి ఈ రోజు దేవరామ్ మూవీ రిలీజ్ ఫ్యాన్స్కి అయితే పిచ్చ పిచ్చ పండగండి ఆరు సంవత్సరాల తర్వాత సో ఎన్టీఆర్ గారి సినిమా రావడం అనేది సో ఫ్యాన్స్ అందరికీ ఒక పండగ చేసుకుంటున్నారు ఈసారి దసరాకి ఇదైతే ఒక పెద్ద బోనస్ గిఫ్ట్ అని చెప్పి ప్రతి ఒక్క ఫ్యాన్ అండి నిన్న తెల్లవారిసిన ఒంటి గంట నుంచి ఈ రోజు వరకు ఫ్యాన్స్ అయితే కంటి మీద నిద్ర లేకుండా ఎన్టీఆర్ గారికి సెలబ్రేషన్ జరుగుతూనే ఉన్నాయి సో ఒక్కసారి వాళ్ళు మాటలున్నారు తెలుసుకుందాం దేవర రికార్డ్స్ ఏ విధంగా బ్రేక్ చేశారు సో ప్రతి ఒక్కరు హీరోకి కూడా రాజమౌళి గారి సినిమా చేసిన తర్వాత ఫ్లాప్ అనేది ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా అని ఇండస్ట్రీలో ఒక పెద్ద టాక్ ఉంది ఆ టాక్ ని దేవరా ఎన్టీఆర్ గారు ఏ విధంగా బ్రేక్ చేశారు అనేది వాళ్ళు ఫ్యాన్స్ గారు మనం తెలుసుకున్నాం నాతో పాటు మీరు కూడా వచ్చేసారు దేవరా సినిమా ఆరు సంవత్సరాల తర్వాత మన ఎన్టీఆర్ గారు మళ్ళీ నటించారు ఎన్టీఆర్ ఎప్పుడు పుట్టిన బ్లాక్ బ్యాట్ కొడతాడు చిన్న చిన్న అట్లకి ఏమి ఉండదు చిన్న చిన్న అలాంటి పట్టే పట్టించుకోవడం ఎన్టీఆర్ అయ్యా కుడిందే పెద్ద బ్లాక్ బాస్ట్ రికార్డులు మొత్తం ఎడ్డీలు వేసుకున్నప్పుడే రికార్డు లో రికార్డులు అలా రికార్డు లో కొట్టారు మొత్తం సినిమా ఇండస్ట్రీ టాలీవుడ్ మొత్తం అంటానా మొత్తం ఎలా తీసాడు అలా మళ్ళీ ఈసారి రిపీట్ చేశాడు మళ్ళీని ఈసారి రిపీట్ చేసినందుకు మా అభిమానుల అందరూ ఎలా ఫుల్ ఖుర్షి మొత్తం అంటారు ఫుల్ ఖుర్షి అంటే అనకూడదు కానీ చెప్పకూడదు అది ఏది రేపు వచ్చినా ఇది బాహుబలి రికార్డు కూడా కొడుతుంది అది మోట కన్ఫర్మ్ వందకి మా అయితే ఒక పర్సెంట్ అంతే వందకి ఒక్క పర్సెంట్ ఇచ్చాం మనం కానీ ఓన్లీ ఎన్టీఆర్ ఆ కానీ నిజంగా అతనికి మొన్న చెప్పాడు చూస్తాం టెంపురు అదే పెంచే మేము నందమూరి నామ సంవత్సరం ఏంటి మీరు నందమూరి అభిమానులు కాలు ఎక్కడ వేసుకున్నంత తిరగాలి మీరు అని చెప్పి టెంపురు అడే పంక్షన్కి అదే జరిగింది అతను చెప్పాడంటే ఏదో కారణం ఉంటది అదే జరిగింది మొత్తం అంతన అలా ఇంటికి అన్నకి కాళ్ళు పెట్టుకుని దమ్మ పెట్టుకుంటాం అన్నమాట ఏంటి కాళ్ళు పెట్టుకుని ధర్నా పెట్టుకుని అలా ఇంటికి అన్నకి ఓన్లీ సినిమా మొత్తం సూపర్ అదే కొట్నాలితే మొన్న ఆచార్య సినిమాకి ఇచ్చారా మన ఆచార్య ఆచార్య అన్నారు సినిమా ఆచార్య ఆచార్య అన్నారు కానీ ఇచ్చేసాడు ఇప్పుడు మన ఆచార్య కాదు కదా రమ్మ ముగుల్లా చూశాడు మొత్తం అంతే ఆచార్య కాదు రమ్మ ముగుల్లో చూశారు అలాగైనా తొక్క తొక్క అనట్లేదు ఎలాగైనా అనా సినిమా మొట్టిగా ఎక్స్ట్రాఆర్డినరీ అన్నాడు ఎన్టీఆర్ ఇది వంద రోజులు వంద రోజులు పక్క ఆ ఆర్టీ చూసి ఓడి అబ్బాయి అలాంటిది అన్న ఈ చూసి నేను పెద్ద అయిపోయి చేతిమే పచ్చబొట్టు పక్కన బాలకృష్ణ అంతే ఏంటి ఎక్కడైతే మరికొంత అభిమానులు ఉన్నారండి వాళ్ళ మాటల ద్వారా కూడా ఒకసారి మనం తెలుసుకుందాం హాయ్ ఎలా ఉంది మూవీ చూసారు కదా సూపర్ హిట్ ఎన్టీఆర్ గారు యాక్టింగ్ ఎలా ఉంది చెప్పడం మాటలో చెప్పలేన కాల రైగ్రష్ మీ సినిమా ఆర్డర్ ఇంటర్ అని చెప్పినట్టుగా ఇది ఆల్గ సినిమా అని ఏం నచ్చింది మీకు మూవీలో లో మొత్తం ఇన్ఫెక్షన్స్ అయితే సోపర్ అన్న మ్యూజిక్ ఇంకా సోపర్ ఆల్మోస్ట్ సినిమా మొత్తం బాగుంది డ్రైవర్స్ అయితే ఇంకా బాగుంది నా ఫిష్ బాగుంది మా టూ కచ్చితంగా తీయించారు ఓకే ఇందులో సై ఫలిక్ క్యారెక్టర్ ఎలా ఉంది చాలా బాగుంది నా మంచి విలన్ క్యారెక్టర్ హీరో తగ్గట్టు క్యారెక్టర్ అన్నట్టు బాగా చేస్తుంది సో ఓవరాల్ గా సినిమా అయితే హిట్ ఇత్ ఇండస్ట్రిక్ ఇండస్ట్రీ హిట్ చాలా మంది మైండ్ లో ఏంటంటే రాజమౌళి గారి సినిమా ఏ హీరో అయితే యాక్ట్ చేశారో సో నెక్స్ట్ సినిమా ఖచ్చితంగా ఫ్లాప్ అనేది అని ఒక సెంటిమెంట్ అనేది నడుస్తుంది సినిమా ఇండస్ట్రీలో సో అది ఎంతవరకు ఎన్టీఆర్ గారు అయితే ఈరోజు తో రాజమౌళి గారికి అంటే ఆయన సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఫ్లాప్ అనేది తగులుతుంది సో దాన్ని బ్రేక్ చేసింది మొత్తం మన ఎన్టీఆర్ గారు అంతేనా కన్ఫర్మ్ స్టార్ట్ చేసింది ఎన్టీఆర్ ఏ ఎన్ ఎన్టీఆర్ ఓకే ఏంటి ఎన్టీఆర్ మొదలైన ప్రతి ఒక్కరు కూడా రాజమౌళి సినిమా యాక్ట్ చేసిన తర్వాత ప్రతి ఒక్క హీరో కూడా ఫ్లాప్ అనేది కచ్చితంగా తగులుతుంది సో దాన్ని అయితే మన ఎన్టీఆర్ గారు అయితే బ్రేక్ చేశారు స్టార్ట్ చేసింది ఎన్టీఆర్ గారు ఎండ్ ఎన్టీఎస్ కూడా ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్ అయితే చాలా పండుగ చేసుకుంటున్నారు సో ఇక్కడ మరికొంతమంది ఫ్యాన్స్ ఉన్నారండి ఈయన అర్ధరాత్రి ఒంటి గంటకి మరి వచ్చి షో అయితే చూడడం ఒక్కసారి ఆయన మనం తెలుసుకున్నాం మూవీ మీరు ఈ రోజు తెల్లవారుజామున ఒంటి గంటకి చూసారు కదా సో ఎలా అనిపించింది అభిమానుల సందడి అంటే మన ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్ ఇంత భారీగా ఫస్ట్ టైం ఇంత భారీగా చేస్తున్నారు చేశారు కూడా సో ఆయన గురించి ఒకసారి సినిమా గురించి మీరు చూసిన సినిమా ఎలా ఉంది ఓపెన్ గా చెప్పాలంటే సినిమా ఫస్ట్ స్టాప్ అయితే ఎత్తు గెలిపాడు అన్న మామూలుగా లేదు ఇంకా ఒక మాస్ ఎలిమెంట్స్ ఎలా ఉండాలో అలా పర్ఫెక్ట్ గా తెచ్చేసాడు ఎన్టీఆర్ యాక్టింగ్ స్కిల్స్ కూడా మనం చెప్పక ఆటోమేటిక్ గా నచ్చడు దానికి తగ్గట్టు అనురూ బ్యాక్గ్రౌండ్ అయితే చించి పనేశారు అసలు అంటే మనం ఇంకా ఇంటర్వ్యూ తర్వాత చాలా మంచి క్విష్ ఉంది అన్న చాలా ఉంది బాగుబోడి కట్టపుడు ఎందుకు చంపాడు అలాగా దేవరాని ఒక చంపారు కానీ చెప్పకూడదు సినిమా చూస్తేనే బెటర్ అందరు సినిమా చూడాలని మరి మరి కోరుకుంటున్నారు సినిమా ఎవరైనా చెప్పినా సరే నమ్మద్దు సెకండ్ ఆఫ్ అయితే కొంచెం స్లోగా ఉంది ఓపెన్ గా చెప్పాలంటే అంటే ఫస్ట్ ఆఫ్ నువ్వు ఫస్ట్ నాటుకోడితే తిన్నాక తర్వాత నీకు ప్లెయిన్ బిర్యానీ పెడితే నచ్చదు ప్లెయిన్ బిర్యానీ పెట్టాక నాటుకోడ బిర్యానీ పెడితే నచ్చతుంది ఎవరికైనా సినిమా ఆ టైప్ లో వచ్చింది అనమాట లేకపోతే సెకండ్ పార్టీ తర్వాత కొన్ని కొన్ని డైలాగ్స్ అయితే ఎక్సలెంట్ గా రాశారు నిజంగా దండం పెట్టాలి అలాగే ఎన్టీఆర్ కూడా కళ్ళతో యాక్టింగ్ చేశాడు కొన్ని కొన్ని సీన్స్ లో అది ఏజ్ తో సంబంధం లేదు సిక్స్ నుంచి సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వరకు ఎవరైనా సరే కన్నీళ్ళు పెట్టాల్సిందే ఎన్టీఆర్ యాక్టింగ్ కించాడు సినిమా అయితే బాగుంది హాయ్ బ్రో ఎన్నిసార్లు చూసా సినిమా ఇప్పటికి ప్రెసెంట్ అయితే ఒకసారి చూసాను ఇక్కడ కాదు వేరే థియేటర్ దగ్గర ఓకే ఇప్పుడు ఇక్కడ రెండోసారి వచ్చాను ఎన్నే బుక్ చేసుకుని వచ్చాను అంటే మా ఫ్రెండ్ ఇంకా ముందు బుక్ చేస్తాం ఎలా ఉంది సినిమా ముందు చూసారు కదా హైలైట్గా ఉందన్న గూస్ బామ్స్ వచ్చేస్తున్నా సరైన టైంలో కనుక అలా మొత్తం ఉన్నాయి ఐదు సారికి గొంతు కూడా పట్టించింది ఎప్పుడు నుంచి రాత్రి నుంచి ఈ పండగ వాతావరణం కంటిన్యూ అవుతుంది అన్న నైట్ మొత్తం ఇక్కడే ఉన్నాను నైట్ ఇంటికన్నా చూడండి నాకు ఇవ్వలేదు సో ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను అక్కడ ఇక్కడ ఉన్నాను అక్కడ ఉన్నాను చాలా అయితే చాలా బాగుంది అన్న చూడండి ఎన్టీఆర్ గారు యాక్టింగ్ ఎలా ఉంది ఎక్సలెంట్ అన్న తండ్రి పాత్ర అయితే దేవరా గా ఉంది నాకైతే చూసే కొద్ది ఇంకా కళ్ళల్లో అలాగే కనిపిస్తుంది సైఫ్ అలీ యాక్టింగ్ చూడరన్నా అతను విలన హీరో కూడా తెలియదు ఆ హీరోకి అలాగే ఉంటుందో వీళ్ళని కూడా అలాగే పెట్టాడు అక్కడ ఫ్రెండ్షిప్ అనగా ఆ తర్వాత వాళ్ళకి సంబంధించిన అట్లా ఉంటాయి కదా అతను అంటే మనం అనుకుంటాం అక్కడ విలన్ అయితే నాకు అనిపించలేదు అనమాట అతను కూడా ఒక హీరో అన్నట్లు ఫీలింగ్ అయితే నాకు కనిపిస్తుంది